హాయ్ హలో అండి, ఈరోజైతే చపాతీలు చేసుకుందామండి. రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందామనేసి ఒక 2 ఆలుగడ్డలు అయితే ఉడికించి తీసుకున్నానండి. అందులో ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. అందులోనే కొన్ని టమాటా ముక్కలు, కరివేపాకు చిన్నగా తరుముకొని కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని కాసేపు వాటిని మిక్స్ చేశానండి. కొంచెం డిఫరెంట్గా ఉండాలి కాబట్టి మామూలుగా నేను గోధుమ పిండినే తీసుకున్నాను. అందులోనే వేరే పిండులు కూడా కొంచెం యాడ్ చేసి చేస్తే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను. అందులోనే మనము కొంచెం కలర్ఫుల్గా కనపడడానికి పసుపు కానీ, కలర్ ఫుడ్ అయితే కలర్ ఫుడ్ కానీ వేసుకోండి. నేనైతే పసుపు వేస్తున్నాను. కొంచెం అల్లం, గరం మసాలా, తగినంత ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా అన్నీ యాడ్ చేశానండి. టేస్టీగా ఉండాలి అంటే మనం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందామండి. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ మంచిగా కలిపేసుకోవాలి. మనకు స్పూన్లు కరెక్ట్గా రాదండి, చేత్తోనే కలిపేసుకుందాము. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ ఫ్లేవర్ మంచిగా దానికి పట్టుకుంటుంది. నేనైతే ఒక 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. నీట్గా జల్లించుకొని తీసుకోవాలి. మనం డిఫరెంట్గా అన్నాం కాబట్టి ఒక 2 స్పూన్లు శనగపిండి తీసుకుందామండి, కొంచెం క్రిస్పీగా వస్తుంది. అందులోనే మనం ఒక 2 స్పూన్లు మైదా పిండి కూడా తీసుకుందాము. మైదా పిండి ఏంటంటే అన్ని రకాల పిండులు ఉంటే టేస్ట్ ఎలా వస్తుందని టెస్ట్ చేయడానికే నేను అన్ని రకాల పిండులు వాడుతున్నానండి. అందులోనే ఒక స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా రావడానికి. ఒక 2 స్పూన్లు బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది కూడా వేసుకుంటున్నాను. వాటన్నింటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తోటే కలిపేసుకుంటే మనకు పిండి ముద్దలాగా తయారవుతుంది. ఎందుకంటే అందులోనే వాటర్ శాతం ఉంటుంది కాబట్టి దాంతో మ్యాక్సిమం ముద్దలాగా అయిపోతుంది. కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మనం చపాతీ పిండిలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము చిన్న చిన్నగా చపాతీలాగా చేసుకోవాలండి. నేను మరీ పెద్దగా చేసుకోవట్లేదు, కొంచెం కొంచెం చిన్నగా చేసేసుకుంటున్నాను. మీరు పెద్దగా అయితే పెద్దగా చేసుకోండి, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు.
మామూలుగా పొడి పిండి వేసేసి చపాతీలాగా ఒత్తుకోవడమే. పిండిలో మీరు కూరగాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. కూరగాయలు అంటే క్యారెట్, క్యాబేజీ, బీట్రూటు ఇలాంటివి కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకొని అందులో యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుందండి. అది మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఎక్కువగా మైదా యూస్ చేయడం లేదు కాబట్టి మనకు హెల్త్కి అవసరమైతే మీరు మైదా మొత్తానికి యూస్ చేయకున్నా పర్వాలేదండి. గోధుమ పిండిలో ఫైబర్స్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు అది ఈజీగా డైజెషన్ అవుతుంది. మొత్తానికి చపాతీ పిండి అయితే రెడీ అయిపోయిందండి. మనం చిన్న చిన్నగా చపాతీని అయితే ఒత్తేసుకుందాము. చపాతీలు అయితే అన్నీ రెడీగా పెట్టేసుకుందామండి. రెడీగా పెట్టేసి పక్కన పెట్టేసి పొయ్యి మీద అయితే షుగర్ పేషెంట్లు కూడా రైస్ కంటే ఎక్కువ చపాతీనే యూజ్ చేస్తారు కదా, అందుకనే డైలీ యూజ్లో మనకు చపాతీ చాలా అవసరం అండి. డైలీ వన్ టైం అయినా మనము చపాతీ అనేది తినాలి, అప్పుడే మనం హెల్తీగా ఉండగలుగుతాము. రైస్ తక్కువ తీసుకుని చపాతీ ఎక్కువ తీసుకున్నా కానీ ఏం కాదు. కాబట్టి అందులోనే మనము అన్ని రకాలుగా యాడ్ చేసుకొని తీసుకున్నట్టయితే మనకు కావాల్సిన పౌష్టిక ఆహారం లభిస్తుందని ఈ విధంగా ట్రై చేస్తున్నా అండి. ఇంకా మీరు కూరగాయలు కూడా ఎక్కువ కట్ చేసుకొని వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేవు కాబట్టి నేను వేయట్లేదు. ఇట్లా పిండిలు కూడా అన్ని రకాలుగా ఉంటే ఎలా ఉంటుందో టెస్ట్ చేద్దామనేసి నేను ఈ ప్రాసెస్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా అప్పుడే అర్థమైంది మిగతావి కూడా వేసుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందని. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. కొంచెం ఆయిల్ తక్కువ చేసుకోండి. ఆకుకూరలు కూడా ఇందులో యాడ్ చేసుకొని మీరు చపాతీలాగా చేసుకోండి. కర్రీ వండే బాధ కూడా ఉండదు. పక్కన పల్లీల చట్నీ వేసుకొని తింటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా డైలీ నైట్ కానీ ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు ఆకలి అంటే మనం అప్పటికప్పుడు రైస్ వండి కూర వండేసరికి లేట్ అవుతుంది కదా, ఇట్లా మీరు అన్నీ కలిపేసి ఒకసారి ఒక 2 చపాతీలు చేసి ఇవ్వండి. వాళ్ళకు ఆకలి కూడా తొందరగా తీరుతుంది. చపాతీలు ఎలా వచ్చాయనేది మీరు మాత్రం ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి.